తెలుగు ప్రజలకు విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నా శీర్షిక ఉగాది. నూతన సంవత్సరాది ఉగాది శుభకార్యాలకు ప్రారంభ స్వాగతం పలుకుతూ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. తీపి, కారం, చేదు, పులుపు, ఒగరు, ఉప్పుతో ఉగాది పచ్చడి సేవిస్తాము. మామిడి తోరణాలతో ఇల్లు దర్శనమిస్తూ పిల్లలు పెద్దలు కొత్త బట్టలు, పూజలు పునస్కారాలతో ఆనందోత్సవంలో కుటుంబాలు. పంచాంగ శ్రావణంతో పండుగ వాతావరణం తలపిస్తుంది. ఈ ఏడాది సంపాదన ఎక్కువ, వ్యయం తక్కువ ఉండాలని వేడుకుంటూ పాడి పశువులు, పసిడి పంటలు ధాన్యాగారాలతో తులతూగుతూ రైతుల ముఖాల్లో చిరునవ్వు వెలువీరు వెల్లివిరుస్తూ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో శుభాలు కలగాలని ఆశిద్దాం.
అందరికీ నమస్కారం. ముందుగా తెలుగు సంవత్సరాది విశ్వావసు ఉగాది సందర్భంగా తెలుగు ప్రాంత సోదర సోదరీమణులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమ నిర్వాహకులకు కృతజ్ఞతాభివందనాలు. నేను కొండామోహన్, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్. నా కవిత అసలు సిసలు ఉగాది. నా కవిత శీర్షిక అసలు సిసలు ఉగాది. ప్రకృతికి శోభ తెచ్చే కాలం ఉగాది, భూమాతకు రంగులద్దిన చోద్యం ఉగాది. ప్రతి హృదయంలో ఆశలు నింపేవో ఉగాది, స్వాగతమమ్మా విశ్వావసు తెలుగు సంవత్సరాది. కోయిల కూతల సరాగాలతో, వేప పూతల పరిమళాలతో, సుఖ దుఃఖాలే మధురానుభూతులని షడ్రుచుల పచ్చడితో తెలుపుతావు ఉగాది. రాశి ఏదైనా, వయసు ఏదైనా, భవిష్యత్తుపై ఆరాటమే పంచాంగ శ్రవణం. రాజపూజ్యమవమానాలు, ఆదాయ వ్యయాలపై ఏడాదంతా ఎడతెగని పోరాటం. ప్రతి ఉగాది తేవాలి మనిషికి పురోగతి, యుద్ధాలు ఆకలి చావులు లేని మానవ జాతి. తిండి పెట్టే రైతు కళ్ళల్లో ఆనందాశ్రువుల రాశి తెస్తావన్న ఆశలతో విశ్వావసు నీకు స్వాగతం. ప్రభవ నుండి అక్షయ వరకు అరవై ఉగాదులు, మంచి చెడుల మేళవింపుల పలు జ్ఞాపకాలు. కోటి ఆశలతో క్రొంగొత్త ఊసులతో వస్తున్న విశ్వావసు ఉగాదికి స్వాగతం, సుస్వాగతం. ప్రభవ నుండి అక్షయ వరకు అరవై ఉగాదులు, మంచి చెడుల మేళవింపుల పలు జ్ఞాపకాలు. కోటి ఆశలతో క్రొంగొత్త ఊసులతో వస్తున్న విశ్వావసు ఉగాదికి స్వాగతం, సుస్వాగతం. Thank you. నమస్కారం.
అందరికీ viswavasu nama samvatsara Ugadi శుభాకాంక్షలు. నా పేరు శివుడు. ఉగాది పండగ మీద నేను రాసిన కవిత శీర్షిక ఉగాది ఉండగా న్యూ ఇయర్ దండగ. ఉగాది పండుగ న్యూ ఇయర్ దండగ. ఆది పండుగ ఉగాది, ఆది పండుగ ఉగాది, యుగానికే అది ఆది. ఉగాది తెలుగు సంవత్సరం, మన ఉగాది తెలుగు సంవత్సరం, యుగమే వెలుగు సంవత్సరం. జీవితంలో అరవై సంవత్సరాలు, మన జీవితంలో అరవై సంవత్సరాలు, అవి ఉగాది నామ సంవత్సరాలు. ఇంటి ముందు మామిడాకు వేప పువ్వు, మన ఇంటి ముందు మామిడాకు వేప పువ్వు తోరణం. ఇంట్లో పంచాంగ శ్రవణం. నాన్న తెస్తాడు కొత్త కుండ, సంవత్సరానికి ఒక కొత్త కుండ నాన్న తెస్తాడు, మన బతుకు సల్లగుండ. అమ్మ చేస్తుంది భక్ష్యం, అమ్మ చేస్తుంది భక్ష్యం, సంపూర్ణం మన భిక్షం. షడ్రుచుల సంగమం, షడ్రుచుల సంగమం ఉగాది పచ్చడి, షడ్చక్రాల సమ్మేళనం. నాన్న చూస్తాడు రాశి ఫలాలు, నాన్న చూస్తాడు రాశి ఫలాలు, అమ్మ చేస్తుంది దేవుని పూజలు. ఒక చేతిలో భక్ష్యం పూర్ణం, మన చేతిలో భక్ష్యం పూర్ణం, మరో చేతిలో పచ్చడి సంపూర్ణం. ఆ రోజంతా పూర్ణమే, ఉగాది రోజంతా పూర్ణమే, చుట్టాలొస్తే పూర్ణకుంభమే. ఏడాదంతా ఆరు ఋతువులు, ఆ ఏడాదంతా ఆరు ఋతువులు, మన బతుకంతా ఆరు రుచులు. ఉగాది ఉండగా, ఉగాది పండుగ ఉండగా న్యూ ఇయర్ దండగ. ఆది పండుగ ఉగాది, యుగానికే అది ఆది. ధన్యవాదాలు.
చైత్రగీతిక వారి ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. నా పేరు జేడి వరలక్ష్మి, ఊరు గోకవరం, వృత్తి ఉపాధ్యాయుని. నా కవితా శీర్షిక ఉగాది పిలిచింది. ఉగాది పిలిచింది, మొదటి అడుగు వేయించింది. నాకు సరికొత్త లోకం కావాలి, కొన్ని పూలు కావాలి, వాడిపోనివి. ఇన్నేళ్ల అబద్ధపు జీవితం నుండి చిక్కకుండా, అమానవత్వపు చలిగాలికి దొరకకుండా, చిల్లుపడని మానవత్వపు ఉన్నిరగ్గును నా ఒంటికి కప్పే మనిషితనమున్న మనుషులున్న లోకం కావాలి. పూలలాంటి మనుషులు కావాలి, నదిలాంటి స్నేహం కావాలి. అవినీతితో పురుగులు పట్టిన పంచభక్ష్య పరమాన్నాలు లేని లోకంలోకి నన్ను నిస్వార్థపు నిజాయితీతో నడిపిస్తూ అభిమానాల స్నేహపు పూతలను, ప్రేమలో ఆపేక్షపు వగరును, అనుబంధ ఆప్యాయతల.
వలపును నలుసంత జాలిలో నలుసంత జాలిలో తీయదనాన్ని కలగలిపి రంగరించి ఇసుమంత దయతో కమ్మదనాన్ని కలిపి మన కోసం చిక్కగా చేసిన కమ్మనైన ఉగాది పచ్చడితో ఈ సరికొత్త లోకంలోకి మొదటి అడుగు వెయ్యాలి. అది ఇప్పుడే, ఈ క్షణమే. మంచికి మార్గం వేసే మనసున్న ఈ తొలి ఉగాది నాడే జరగాలి. ఈ ఉగాది లోక కళ్యాణానికి నాంది పలకాలి. మన జీవితాలలో మొదటి అడుగులు పడాలి. కృతజ్ఞతలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా కవితా శీర్షిక నవాబ్దికి స్వాగతం. అఖిల జగతికి నవోదయం, శుభ శుభోదయం. శ్రీ విశ్వావసు నామ నవాబ్ది కోకిలమ్మ కూతల్లా, లేత మామిడి చిగుళ్ళలా, కొత్త ఆశలు ఆశయాల కాలరూపిణి ఉగాది. సర్వ శుభంకరి విశ్వమానవాళి ప్రగతి. ఈ వసంత ఋతువు ఆగమనం కొత్త ఏటా మహోన్నత జీవన మూల్యాలతో అవనికి అరుదెంచిన శ్రీ విశ్వవసునామ నవాబ్దికి స్వాగతం, సుస్వాగతం.
నూతన సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. విశ్వ వసునామ నూతన సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. క్రోధీనామ సంవత్సరానికి వీడుకోలు. ఉగాది తెలుగు నూతన సంవత్సరానికి పునాది. కొత్త సంవత్సరంలో ఎన్నో ఆశలకు నాంది, ఆకాంక్షలు నెరవేరాలని పూజలు ఆది. తెలుగు సంస్కృతి సంప్రదాయాల ప్రతీక, ఆచార వ్యవహారాల పతాక, పంచాంగ శ్రవణాల గీతిక, షడ్రుచుల సమ్మేళనమిక, కవి సమ్మేళనాల కలయిక. వేపపూత, కొత్త బెల్లం, కొత్త చింతపండు, మామిడి ముక్కలు, ఆవు నెయ్యి, కారానికి మిరియాలు, ఉప్పు, అరటి పండ్ల ముక్కలు కలిపిన పచ్చడి, గోధుమ పిండి, బెల్లం, పప్పుతో బొప్పట్లు, పిండి వంటలు, అభ్యంగ స్నానాలు, అష్టదేవత దర్శనాలు, ఇంటిల్లిపాది ఆనందోత్సవాల పసందైన పండుగ. విశ్వవసునామ నూతన సంవత్సరంలో ఆచార వ్యవహారాల మెండుగా. విశ్వంలోని రహస్యాలను ఛేదించి మన దేశం అగ్రరాజ్యాల సరసన ఉండగా క్రోధీ సంవత్సరం ముగిసి విశ్వవసునామలో ప్రవేశం. ఆంగ్లేయ నూతన సంవత్సరంలో కేక్ కటింగ్లు, టపాకాయల కాల్చడాలు, మందు విందులు. తెలుగు నూతన సంవత్సరంలో కవి సమ్మేళనాలు, పంచాంగ శ్రవణాలు, దేవాలయాల దర్శనాలు, కొత్త పనులకు స్వీకారం. ఈ విశ్వ వసునామ నూతన సంవత్సరంలో క్రోధము, మోహము, మదము, మాత్సర్యము, భయం, బీభత్సం, అరిషడ్వర్గాలను అరికట్టి దేవతల దీవెనలు ఆశీర్వాదాలతో అన్ని సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఆశతో ఆకాంక్షతో విశ్వవసునామ నూతన సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ ఎస్ విజయభాస్కర్, అధ్యక్షులు, Hyderabad Old City Writers and Cultural Association, ఔకా.
Vishwavasu నామ సంవత్సర శుభాకాంక్షలు. కవితా శీర్షిక ఉగాది. రచన పఠనం శిరీష శ్రీభాష్యం. ఉగాది నువ్వు వస్తున్నావంటే పండగే పండగ. ఎందుకంటే కాలచక్రానికి తొలి అడుగు నువ్వే కదా. వెలుగు నువ్వే, వేకువ నువ్వే. నువ్వొస్తే శిశిరమైన మా మనశ్శరీరాలకు చిత్ర చైత్రమైన కదలిక ఉత్తేజమవుతుంది. లోకమంతా పరుచుకున్న చీకటి దుప్పటి దులిపి మరింత చైతన్యమవుతుంది. ప్రకృతి అంతా పచ్చగా పరుచుకొని ఎంతో ఆహ్లాదమవుతుంది. మల్లెల పరిమళాల కన్నా వేప పరిమళం మమ్మల్ని మత్తుగా పలకరిస్తుంది. రంగులన్నీ కలిసి నల్లని కోకిల గొంతులో చల్లని రాగాల్ని పలికిస్తాయి. అవే రంగులు షడ్రుచుల సమ్మేళనమై జీవితాన్ని ఆనందంతో నింపేస్తాయి. ఏడాదిలో ఋతువులన్నీ ఏకమై నవ వసంతమై పరవశింపజేస్తాయి. నువ్వు వీటన్నిటినీ ఒక్కొక్కటిగా తీసుకువచ్చి ఈ రోజున మాకు కొత్త పర్వాన్ని కొంగొత్త పేరుతో పరిచయం చేస్తావు. నువ్వెన్ని పేర్లతో వచ్చినా నీ ఉనికిని, నీ అస్తిత్వాన్ని, నీ చైతన్యాన్ని ఎక్కడా కోల్పోకుండా మాకు కొత్త కాంతులను నింపేస్తావు. క్రోధిని మార్చుకొని విశ్వావసుగా వచ్చినా నిన్ను మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ స్వీకరిస్తాం. నువ్వు మాపై ఎప్పటిలానే వసంతాన్ని చల్లి మా మనసుల్ని చల్లబర్చిపోసుమా. ఓ ఉగాది, నీకు నవపర్వపు శుభాకాంక్షలవమా. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు డాక్టర్ నరేంద్రబాబు సింగూరు. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను ఇప్పుడు ఆలపించబోతున్న కవిత జీవితం ఒక వసంతమే. జీవిత గమనంలో నే చూసిన ఋతువులు ఎన్నో, నే గడిపిన వసంతాల ఉగాదులెన్నో. ప్రతి ఉగాది శోభాయమానమే, ప్రతి ఏడు కొత్తదనమే, ప్రతి ఏడు ఓ కొత్త అనుభవమే, ప్రతి గడిచిన ఏడు ఓ నేర్పిన పాఠమే. జీవితం షడ్రుచుల సమ్మేళనమే. మనసు దాటని ఆశలు శిశిరంలా రాలినా కోకిలి ఊసులతో వసంతంలా చిగురుస్తూనే ఉన్నాయి.
బుడిబుడి నడకలు, వడివడి పరుగులైన అమ్మ ఒడిలోని లాలిత్యం ఎప్పుడు ఓ వసంతమే. బాంధవ్యాల బంధనాలు ఎన్ని ఉన్నా రాసుల ఫలితాలతో, ఆదాయ వ్యయ కూడికలతో, రేపటికై ఆశతో ఎదుగుతూ సమాజ శ్రేయస్సుకై జీవించటం ఓ వసంతమే. నమస్కారం.